దర్శన్ శరణ్యకు శోభనం ఏర్పాటు చేస్తారు. ఇక శరణ్య పాల గ్లాస్ తీసుకుని గదిలోకి వస్తుంది. దర్శన్ చాలా కోపంగా బెడ్ మీద ఉన్న బెడ్షీట్ మొత్తం కూడా తోసేస్తూ ఉంటే పూలన్నీ కూడా శరణ్య మీద పడిపోతూ ఉంటాయి. ఇక నేను చీ అంటున్నా కానీ నాకు దగ్గర అవ్వాలని చూస్తున్నావు, నీకు అసహ్యంగా లేదా అని దర్శన్ చాలా కోపంగా శరణ్యను అంటూ ఉంటే శరణ్య చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక బెడ్ మీద ఉన్న పిల్లో బెడ్షీట్ కింద వేసేసి నువ్వు ఇక్కడ నేను అక్కడ అని దర్శన్ చాలా కోపంగా చెప్తూ ఉంటాడు. శరణ్య ఏడుస్తూ నన్ను ఎందుకు వద్దనుకుంటున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఇక దర్శన్ నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అని చెప్పగానే శరణ్య షాక్ అయిపోతూ ఉంటుంది. నీ మెడలో తాళి కట్టినంత మాత్రాన నువ్వు నా భార్యవి కాలేవు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఆత్మసాక్షిగా సమీరాని నా భార్య, తను నాకు ఇష్టం అని దర్శన్ చెప్పేసరికి శరణ్య గుండె పగిలిపోతుంది. ఇక మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.